వీళ్ళు కనిపించేలాగా ఐదు. నువ్వమ్మా సిక్స్త్. జూలై పేరా?
దమ్మా.
తల్లికి వందనం పడిందా? ఉందా? ముప్పై తొమ్మిది వేలు. ఇప్పుడు నిన్న పడినాయా? ఎంతమందికి పడినాయి ఇక్కడ?
నాకు పడ్డాయి సార్. మాకు ఒక అబ్బాయి పడ్డాడు.
మీకు ఒక అబ్బాయి.
జ్యోతి రండి, ఎదురుకు రండి, పడ్డాడు.
రండి.
రండమ్మా, మీరు రండి.
చిన్నపిల్ల ఫస్ట్ వచ్చే అమ్మాయికి జూలైలో పడుతుంది. ఇంకా అమ్మాయికి
నెక్స్ట్ ఇయర్.
అయ్యా ఉండి వీళ్ళు పడ్డవాళ్ళు ఎలాగ ఎదురుకెళ్ళి
అమ్మాయి అబ్బాయి అమ్మ ఇద్దరికే పడిందా? ఇద్దరికే రెస్టులో పదమూడు వేలు. నీకమ్మా పడ్డాయి. నీకమ్మా?
బాబు పాపనండి. బాబు పడలేదు.
బాబు ఏం చదువుతున్నాడు?
ఫస్ట్ క్లాస్ అండి.
ఫస్ట్ క్లాస్ జూలై ఒకటి, జూలై పది పడతాయి. జూలై పది పడతాయి. పడ్డాయి.
మాకు ఇద్దరు అమ్మాయిలు సార్. ఒక అమ్మాయి పడ్డాయండి, ఇంకో అమ్మాయి పడ్డాయి.
అమ్మాయి ఏం చదువుతుంది?
ఒక అమ్మాయి సెవెంత్ అండి, ఒక అమ్మాయి ఎయిత్.
రేపు ఎప్పుడు ఇవాళ పడతలేము, ఇంకా మండే వరకు పడతాయి అకౌంట్లో.
లేదండి అమ్మా, అప్పుడే
ఇలాగ వచ్చేయండి.
ఏంటి ఏం చదువుతుంది? High school. పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరోజు మా సోమవారం వరకు పడతా ఉంటాయి.
చూసుకోండి ఒకసారి.
సోమవారం వెళ్ళి అకౌంట్లో చూడండి, ఒకవేళ పడకపోతే చెప్పండి, చెప్తే అప్పుడు సరి చేస్తాం.
చెప్పండి పడ్డవాళ్ళు.
ఇద్దరికే పడినాయి. ఎంతమంది ఉంటే అంతమందికి పడినాయి అమ్మ. ఎక్కడ ఒకటారా ఏమన్నా లేట్ ఉంటే సోమవారం నాటికి పడతాయి. ఒకవేళ సోమవారం పడకపోతే అప్పుడు చెప్పండి. చాలు చాలు ఆగండి. ఎవరు ముగ్గురికి పడింది?
ఇద్దరు అమ్మాయిలకి పడ్డాయండి. అబ్బాయికి పడలేదు.
అబ్బాయి ఏం చదువుతున్నాడు? అవి వివరాలు చూడండి. సోమవారం కూడా పడకపోతే చెప్పండి, అప్పుడు వచ్చి ఎండిఓ గారు కలెక్ట్ చేసుకుని.
సచివాలయంకి పేర్లు ఉన్నాయా సార్?
నిన్న బ్యాంక్ వెళ్తే ఇరవై ఆరు వేలు పడ్డాయి.
అవునమ్మా, ఇంకా వరుసగా ఇంకా మండే దాకా వేస్తారు, సోమవారం దాకా పూర్తిగా వేస్తారు. గతంలో పడిన దానికి ఇప్పుడు దానికి వ్యత్యాసం ఏంటమ్మా? గతంలో అమ్మఒడికి ఇప్పటికి, ఇంతకుముందు మీ పిల్లలకు ఒక్కొక్కరికి పడినాయా? ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఇద్దరు ఉంటే ఇద్దరు పడినాయా? ఒకరికే పడ్డాయి. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడినాయి. అప్పుడు ఎంత వేశారు ఒక్కొక్కరికని?
స్టార్టింగ్లో పది పదిహేను వేలు ఇస్తారు సార్. తర్వాతసారికి అయితే పద్నాలుగు వేలు సార్. నెక్స్ట్ పదమూడు వేలు.
పదమూడు వేలు వేశారు. వరుసగా సంవత్సరం సంవత్సరం తగ్గుతూ వచ్చింది, వెయ్యి వెయ్యి తగ్గుతూ వచ్చింది.
సంవత్సరం సంవత్సరం తగ్గుతూ వచ్చింది
ఆఖరి సంవత్సరం వేశారా?
వేయలేదు సార్,
ఆఖరి సంవత్సరం వేయలేదు.
ఈరోజు ఒక అరగంటలో ఇంటికి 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 ఇంటికి
వేయలేదు సార్.
మూడు సంవత్సరాలు వేశారేమో అంతే. ఐదు సంవత్సరాలకి మూడు సంవత్సరాలు వేశారు.
ఇంటికి నాలుగు
అంతేనమ్మా?
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు ఈ సంవత్సరం పోయింది పోయిందని మాట్లాడతారు వీళ్ళు. అక్కర్లేని మాట. ఇవాళ అప్పుడు కూడా అమ్మఒడి ఏం చెప్పాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు JAGAN MOHAN REDdy గారి భార్య భారతిరెడ్డి గారి ప్రచారానికి మళ్ళీ దాన్ని మొదటి సంవత్సరం ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా పదిహేను వేల నుంచి పద్నాలుగు వేలకు తెచ్చాడు, పద్నాలుగు వేల నుంచి పదమూడు వేలు తెచ్చాడు.
తగ్గింపు
ఆఖరి సంవత్సరం మొత్తం లేదు.
ఆ పదమూడు వేలు అయినప్పుడు కూడా అండి కొంతమంది తొమ్మిది వేలు అండి, పదకొండు వేలు అలా పడ్డాయండి. అందరికి పదమూడు వేలు పడలేదండి.
అదే అదే తర్వాత పెద్దోళ్ళు ఉన్నారు, పెన్షన్లు అంతే చేశారు కదా, మూడు వేలు ఇస్తానని మళ్ళీ ఎన్నికలు అవ్వగానే దాన్ని పెంచుతా వెళ్తా ఉన్నారు.
అవునండి. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారండి.
ఆ పెంచుతా వెళ్ళడం అలా పోయి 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 రెండు వేల పద్నాలుగు మీకు ఎలక్షన్ వస్తాయి అనగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ వస్తుంది అనగా మూడు వేలు చేశారు.
మూడు వేలు చేశారు. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారు.
అలాగా నవరత్నాలు అన్నాడు, ఏం సరిగా చెయ్యలేదు. ఇప్పుడు మళ్ళీ ఏదో మాటలు చెప్తాడు, ఇప్పుడు సరిగా వేస్తుంటే వచ్చిన వెంటనే మనం పెన్షన్ చేసాం, నాలుగు వేలు చేసేసాం ఇప్పుడు అన్నారు.
లేదు, అవును
అప్పుడు ఇప్పటికి మీకు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఏ రోజు అయితే చెప్పామో ఆ రోజు పన్నెండో తారీఖు వేస్తా ఉన్నాం, పన్నెండో తారీఖు వేశారు. సోమవారం దాకా ఇది నడుస్తుంది.
అవునండి.
సోమవారం నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఒకవేళ ఎవరికైనా పడకపోయినా తప్పుపడినా కొంతమందికి ఏదో కరెంటు బిల్లు వేరే వేరే అటాచ్ అయిపోయి కొన్ని సమస్యలు వచ్చి సాంకేతికంగా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అవి సచివాలయాల దగ్గర కానీ ఎక్కడైనా గ్రీవెన్స్ ఇస్తే లిస్టులు కూడా పెడతారు, సచివాలయం దగ్గర లిస్టులు పెడతారు. ఆ లిస్టులో చూడండి, ఎక్కడైనా తేడాలు ఉండి రాకపోతే, అర్హులై కూడా రాకపోతే అప్పుడు అభ్యంతరాలు చెప్తే అధికారులు వస్తారు, చూస్తారు, వెరిఫై చేస్తారు, మళ్ళీ వేస్తారు. ఒకటో తరగతి ఉన్న వాళ్ళకి, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి మళ్ళీ వేస్తారు. వాళ్ళందరూ కూడా పదకొండు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి మరలా వేస్తారు. మొత్తం అందరికీ వేయటం జరుగుతుంది. అప్పుడు ఏం చెప్పాడు? K G to P G free ఇస్తానన్నాడు, ఏమీ లేదు, అంతా లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ తను చేసిన దానికన్నా బాగా చేస్తుంటే ఇప్పుడు లేనిపోని మాటలు చేస్తున్నాడు.
దానికి దేని మాట్లాడుతున్నారు.
ముగ్గురు పిల్లలు అంటే ముప్పై తొమ్మిది వేలు పడింది. ఏ ఆ బ్యాలెన్స్ రెండు వేలు స్కూల్ అకౌంట్కి పడుతుంది. వాళ్ళలాగా దాచుకోలే, గవర్నమెంట్ దాచుకోలే, స్కూల్ అకౌంట్కి వేస్తున్నారు స్కూల్లో డెవలప్మెంట్ వర్క్ చేయడం కోసం.
సార్ ఇలా మాట్లాడుతున్నారు కదా, మీతో మాట్లాడితే విషయం తెలుస్తుంది కదా అని మీ దగ్గరికి వచ్చాం. ఎలా ఉంది అన్ని కార్యక్రమాలు అన్నీ బాగానే జరుగుతున్నాయా?
సరిగ్గా జరుగుతుందండి.
ముఖ్యంగా మీకైతే మీ ఊర్లో రోడ్లు ఇవన్నీ ఎప్పుడో ఎప్పటి నుంచో జరుగుతుంది. మూలాటి గారు ఉండగానే యాభై పర్సెంట్ జన్మభూమి జన్మభూమి రాకముందే మీ ఊర్లో యాభై పర్సెంట్తో వర్కులు చేసిన చరిత్ర మీ ఊరు.
మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అండి ఇవన్నీ పూర్తయినాయి.
ఏమైనా ఉన్నాయమ్మా సమస్యలు? అమ్మా అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా జూన్ పన్నెండవ తేదీన తల్లికి వందనం జమ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు, NARA LOKESH గారు చెప్పిన మాట నిలబెట్టుకుంటూ పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది తల్లుల అకౌంట్లోకి, సంరక్షకుల అకౌంట్లోకి పదమూడు వేలు చొప్పున జమ చేయడం జరిగింది. అంటే ఏదైతే పదిహేను వేలు ఇస్తామని ప్రకటన చేశారో రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కోసమని పదమూడు వేలు తల్లులు కానీ సంరక్షకుల అకౌంట్లో వేస్తూ రెండు వేల రూపాయలని స్కూల్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామన్న మాట నిలబెట్టుకుంటూ ఇవాళ పదివేల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడే మహిళలతో సమావేశం కావటం, ఇంటరాక్ట్ కావటం జరిగింది. మరి JAGAN MOHAN REDDY హయాంలో అమ్మఒడి ఇస్తానని చెప్పి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పి మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇచ్చి, రెండవ సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చి, మూడవ సంవత్సరం పదమూడు వేలు ఇచ్చి, మొదటి సంవత్సరం ఆఖరి సంవత్సరం లేకుండా చేయడం జరిగింది. ఇప్పుడే మహిళలు చెప్పారు, మూడు సంవత్సరాలు మాత్రమే అమ్మఒడి ఇచ్చారు, ఆఖరి సంవత్సరం ఇవ్వలేదు. కొన్ని సంవత్సరాల్లో పదమూడు వేలు కొంతమందికి ఇస్తే, తొమ్మిది వేలు కొంతమందికి ఇస్తే, ఆరు వేలు కొంతమందికి ఇచ్చామని చెప్పారు. మరి ఆ విధంగా కాకుండా పకడ్బందీగా ఇవాళ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకటో తరగతిలోకి వచ్చే పిల్లలకి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకి ఒక అదనంగా పదకొండు పన్నెండు లక్షల మంది పిల్లలకి జూలై పదో తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వాస్తవాలన్నీ వదిలిపెట్టి JAGAN MOHAN REDDY అండ్ కో విష ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. JAGAN MOHAN REDDY గారిలాగా ఇవాళ NARA LOKESH గారు, చంద్రబాబు నాయుడు గారు పిల్లల డబ్బు కక్కుర్తిపడే వ్యక్తులకు కాదు అనేది తెలియజేస్తా ఉన్నా. పిల్లలకు సప్లై చేసే చిక్కీలు కానీ కోడిగుడ్లు కానీ వీటిపైన వందల కోట్లు నొక్కేసిన జగన్మోహన్ రెడ్డికి లోకేష్ గారికి పోలిక అని అడుగుతా ఉన్నా. ఇవాళ ముగ్గురు పిల్లలున్న తల్లులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళ అకౌంట్కి ముప్పై తొమ్మిది వేలు జమ అవడం అనేది సామాన్యమైన విషయం కాదు. అదేవిధంగా నలుగురు పిల్లలు ఉన్న అకౌంట్లకి యాభై రెండు వేలు కూడా ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ సందర్భాలు కూడా చూసాం. ఇవాళ ప్రత్యక్షంగా ఒకే రోజున ఇంతమందికి ట్రాన్స్ఫర్ కావడం, కొంతమంది అకౌంట్స్ యాక్టివ్గా లేకపోవడం వల్ల వాళ్ళకి ఫోన్లకు మెసేజ్ ఇచ్చారు. అకౌంట్స్ యాక్టివ్ చేసుకున్నట్టయితే అది సోమవారం నాటికి మంగళవారం నాటికి అందరి అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పడం జరిగింది. కొంతమంది ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో వాళ్ళకి సంరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లకి, లేదు కొంతమంది మరి చిల్డ్రన్ హోమ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ హాస్టల్ అకౌంట్కి, ఈ విధంగా పకడ్బందీగా డేటా కలెక్ట్ చేసి ఆ విధంగా వేయడం జరుగుతూ ఉంది. ఒక్క రోజులో ఒక్క సంక్షేమ కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్లు జమ చేయడం అనేది ఒక చరిత్ర. ఈ చరిత్రను అర్థం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి అవాకులు చవాకులు మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లోకేష్ అకౌంట్లోకి రెండు వేల రూపాయలు వెళ్ళి అంటూ జగన్మోహన్ రెడ్డి అని కో చేసిన ఆరోపణలు నిరూపించమని జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారు సవాల్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తామన్నాను, ఇరవై నాలుగు గంటల్లో నిరూపించమని. ఇంతవరకు దానిపైన స్పందన లేదు. ఇవాళ ప్రత్యక్షంగా ఈ బులుగు నాయకులు గ్రామాల్లోకి రావాలి. గ్రామాల్లో ప్రజలతో సమావేశం అయితే, లబ్ధిదారులతో సమావేశం అయితే వాస్తవాలు తెలుస్తాయి. ఈ వాస్తవాల్ని విస్మరించి ఇంకా ఊహా ప్రపంచంలో ఉంటే వాస్తవంలో ప్రజలు మిమ్మల్ని ఇప్పటికే తిరస్కరించారు. భవిష్యత్తులో కూడా అంగీకరించే ప్రశ్న ఉండదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఒక అత్యద్భుతమైన కార్యక్రమం ఏదైతే హామీ ఇచ్చారో హామీకి అనుగుణంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జూలైలో అన్నదాత సుఖీభవ, జూన్ ఇరవయో తేదీన అన్నదాత సుఖీభవ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంటే నా దానికి అదనంగా పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసి మూడు విడతలుగా ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ఏదైతే కార్యక్రమం చేపట్టారో ఆ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే కూడా వారవలేనితనంతో, అసూయతో, ఉనికి కోల్పోతున్నామనే బాధతో ఇటువంటి అవాస్తవాలు ప్రచారం చేయడం సమంజసం కాదని జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేస్తూ ఉన్నా.